హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్ అయితే వెరీ స్పెషల్ అండి. నాకు సర్ప్రైజింగ్గా మా మోక్ష వాళ్ళు ఏంటో ఆర్డర్ చేశారంట. సో ఇవాళ అయితే ఆ పార్సల్ వచ్చింది. ఆల్రెడీ వాళ్ళు ఓపెన్ చేసేసారు, కానీ ఏంటనేది నాకైతే చెప్పట్లేదు అనమాట. నాకు సర్ప్రైజ్ అంటున్నారు కదా అని చెప్పి మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. సో మరి వాళ్ళకి ఏం సర్ప్రైజ్గా ఇచ్చారనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. అలాగే వీడియోకి లైక్ కూడా చేసేయండి. వెళ్ళిపోదామా? ఏం ఆర్డర్ చేశారో చెప్పరా ఇంకా నాకు?
చెప్పం.
No.
చెప్పం.
సరే అయితే ఆగండి. అయితే అమ్మ, అమ్మాయిలు ఇప్పటికైనా చూపిస్తారా ఏం ఆర్డర్ చేశారనేది?
No.
మరి నాకు సర్ప్రైజ్ అని చెప్పి నాకు చూపించకపోతే అది ఏం చేసుకుంటారు మీరు? మళ్ళీ వీడియో చెయ్యి, వ్లాగ్ చెయ్యి అని చెప్తున్నారు. ఏమి ఇంతకీ ఏం ఆర్డర్?
చూపిస్తాంలే, ఉండు.
చూపిస్తాం ఫ్రెండ్, చూపిస్తాం.
ఏంటది?
బాక్స్ దానిలో చాక్లెట్.
ఏంటది?
హలో, టడాయ్ టడాయ్ టడాయ్.
హలో.
ఏంటి ఇలాగ ఇవ్వు, నాకు చూస్తాను.
ఇదిగో
మీ చిన్నప్పుడు చాక్లెట్
మీ చిన్నప్పుడు చాక్లెట్స్ నీ మీకు తెలియకుండా మామ చేత ఆర్డర్ చేయించాం.
అంగడి షాప్
వావ్, హే
ఇది అందులో పెట్టు, తప్పది, తప్పు, అలా చూపించకూడదు.
భలే ఉన్నాయి ఇవి.
ఇందులో వెయ్యి, ఇందులో వెయ్యి.
మేము చూపియాలి,
సో ఇంకా ఏమేమి ఉన్నాయి చూపించండి అయితే.
సో రెడీ, ఫస్ట్ వెయిట్, నేను ఇప్పుడు కొంచెం చూపిస్తాను, నువ్వు అది తిన్నావా లేదో చెప్పాలి, ఓకే?
చూపిస్తాముండండి. సరేనా అత్తమ్మ?
సరే సరే, నాకైతే పైన కనిపించినవి కొన్ని రెండు మూడు కనిపించినవి అయితే తిన్నాను.
షూర్. క్రేజీ పాప్స్ తిన్నావా? నోట్లో వేసుకుంటే చిట్పట్ చిట్పట్ అని.
తిన్నా.
చెప్పట్
First crazy pop, second ఇవేవో మిర్చి స్వీట్ అంట.
crazy pop
ఇవే చూసాను ఇప్పుడు నేను. అవి తిన్నాను నేను. అవి మళ్ళీ అవి ఉన్నాయి కదా లీఫ్ లాగా, అవి కూడా దాచుకుని ఆడుకునేదాన్ని. ఇప్పుడు ఈ వీడియో 90s kids అందరికీ కూడా రీచ్ అవుతుంది అనమాట.
సో
అందరూ తినే ఉంటారు అవి.
ఎస్,
చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ ఇది కాయిన్ చాక్లెట్స్,
ఇవి తిన్నావా?
చిన్నవి బిస్కెట్స్,
కాయిన్ biscuits.
Coin biscuits బాగుంటాయి,
So మేము టేస్ట్ చేసి రివ్యూ చెప్తాం.
చిన్న చిన్నవి ఉంటాయి.
వెయిట్,
కానీ ఇవి కూడా
కానీ మీకు విషయం తెలుసా, మేము అవి తిన్నాము, మాకు తెలుసు వాటి టేస్ట్ అవిని.
తప్పు కదా, అందులో పెట్టమ్మా.
ఇప్పుడు మీ జనరేషన్ పిల్లలకు తెలియదు కాబట్టి మీ అందరికీ కొత్తగా ఉంటుంది.
మేము టేస్ట్ చేసి రివ్యూ చెప్తాం.
చెప్పండి.
ఓకేనా?
నెక్స్ట్ నువ్వు చూపించు.
నెక్స్ట్ చూపిద్దుగానే
నెక్స్ట్
చానసియా ఒకటి, నువ్వు ఒకటి. వాటి మీద లెటర్స్ కూడా ఉంటాయి తెలుసా మోక్ష?
తెలుసు.
ఏబి ఉంటాయి,
అన్ని లెటర్స్ ఉంటాయి.
ABC EFG.
నేను అలాగే నా నేమ్తో వచ్చి లెటర్ అవి తీసుకునేదాన్ని ఒక్కొక్కసారి.
బి వాళ్ళు ఇంకా
నాకు
నీకు ఇవ్వను, ఆల్రెడీ తిన్నావు కదా.
ఇవ్వండి మరి. చిన్నప్పుడు తిన్నాం, ఆ టేస్ట్ మర్చిపోయి ఉంటాం కదా.
అబ్బా,
ఏ నాకు కూడా బియ్యే వచ్చింది.
చాలా బాగుంది కాదా?
నాకు కూడా
అన్ని బీసే ఇవి, ఆల్ బీస్ ఓన్లీ, అన్ని బీసే.
అంతే, అన్ని మమ్మీ పేరు అన్నమాట.
భలే ఉన్నా. నెక్స్ట్
నెక్స్ట్
ఇది తేనె మిఠాయి అంట,
తేనెమేట నేను మీకు అప్పుడు చేసి టేస్ట్ కూడా చూపించాను, వీడియో చేశాను కదా
తెలుసు తెలుసు తెలుసు
తిన్నాం.
అవి.
ఇదొకటి,
కాబట్టి టేస్ట్ మనకు తెలుసు కాబట్టి పక్కన పెట్టాలి.
తర్వాత తింటారు అవి.
అండ్ ఇది ఫింగర్ లాలీపాప్.
ఫింగర్ లాలీపాప్స్ అయితే చాలా బాగుంటాయి. అక్క
ఆగు
ముగ్గురు ఒక్కొక్కటి తీసుకోండి, లేకపోతే
ఆగు తీస్తా.
నాకు పింక్ కావాలి.
పర్ణికాకి బ్లూ, చానసాకి పింక్ ఇచ్చే.
నాకు తెలుసు.
ఎలా ఉన్నాయి టేస్ట్ అవి?
చాలా బాగుంది, కాకపోతే క్యాప్స్ రావట్లేదు.
అవునా?
ఇది కూడా
మమ్మీ డాడీ,
వావ్, ఇవి కొంచెం.
ఇటువైపు చూస్తే మమ్మీ, ఇటువైపు చూస్తే డాడీ.
నీకు వాటి నేమ్స్ అన్నీ ఎలా తెలుసు?
మొన్న మమ్మీ చేతే కదా ఆర్డర్ చేయించాను.
ఓహో, నేను లేనప్పుడు ఆర్డర్ చెప్పించారా?
యప్. Next coffee bites.
అప్పట్లో అవి
ఇవైతే మీకు కూడా తెలిసి ఉంటాయేమో, తెలీదా మీకు ఇవి?
ఇప్పట్లో అవి
మాకు ఇవి కాఫీ వేరే వస్తున్నాయి. ఇవేవో తిమ్మిరి బిళ్ళలు అంట.
తిమ్మిరి బిళ్ళలు.
ఇలా
అవైతే అవి తింటూ ఆడుకునే వాళ్ళం.
ఇది నేను తిన్నాను ఒకసారి నానమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు సరుగుడు దగ్గర తిన్నాం.
ఒకటి ఓపెన్ చేయి.
సరుగుడికి దగ్గరికి వెళ్తే
ఒకటి ఇవ్వు నాకు. నేను తిన్నా, జస్ట్ ఇలా అలా ఆడుకుంటాం కదా, అలా ఆడతాను.
నాకు కూడా
షో
మీరే టేస్ట్ చేయండి, ఎందుకంటే మేము అన్నీ తిన్నాం కదా అప్పట్లో.
అయ్యయ్యో,
అయ్యో
ఏంటో అత్తమ్మ, మీకు చాలా చాక్లెట్స్ ఉన్నాయి కదా, మాకు పెద్దగా చాక్లెట్స్ లేవు.
ఇలా ఆడుకునే వాళ్ళం తెలుసా మేము.
మాకు తెలుసమ్మా.
ఎవరన్నా కూడా అలాగే ఆడుకుంటారు.
సరే అయితే ఇగో తీసుకోండి, ఇది ఒకటి ఉంచండి, నాకు తినను కానీ షార్ట్ వీడియో తీసుకుంటా.
ఇవి వచ్చేసి అయితే చాకో స్టిక్స్ చాలా బాగుంటాయి.
ఏంటవి? అవి నాకు తెలుసు,
So choco stick.
ఇవన్నీ తెలుసా?
So
అర్ధ రూపాయి 50 పైసా ఉండేది, లేదంటే 1 రూపీ 25 పైసా కూడా వచ్చేవి తెలుసా.
50 పైసా నా దగ్గర ఉంది.
ఇందాక చూపించావు కదా బిస్కెట్స్, అవైతే 1 రూపీకి ఇచ్చేవారు ఎక్కువగా.
Coin biscuits. So next choco sticks and ఇవి కలర్ఫుల్గా చాక్లెట్స్ ఉన్నాయి. పనిగా వెయిట్,
కలర్ ఫుడింగా
కలర్ Foodie.
నువ్వు అన్నది అందులో పెట్టు ప్లీజ్.
ఏ చూపి
పనికి కలర్స్ ఏంటి బాగున్నాయా?
పనికి కలర్స్ చెప్పవు, ఏ colours?
This is yellow color, pink color, green color.
Wow, very good.
ఇందులో ఫేవరెట్ కలర్ ఏది? Always pink. Pink.
ఇది కూడా పింకే.
ఇవి ఏవో chocolates.
Next next.
Next
Next Tidbits.
tidbits.
Tidbits
Tidbits.
చిన్నప్పటి రోజులు అన్నీ గుర్తు చేస్తున్నారు.
అంగడి షాప్ లో
Wait. So these are tidbits.
Last లో చెప్తాం అది ఎక్కడ కొన్నాము.
పెట్టు. Okay,
And next these are some sugar lollipops.
Sugar lollipop. Sugar lollipop
ఈ షుగర్ lollipops తింటే ఆ నాలుక కొట్టుకుపోయేదే బాబు, అయినా కూడా ఆగేవాళ్ళం కాదు.
నెక్స్ట్ ఇది నారింజ, ఇది నారింజ మిఠాయి ఉంటుంది కదా అలాంటిది.
నారింజ మిఠాయి. అవును.
డీమార్ట్కి వెళ్తే నారింజ మిఠాయి కొనుక్కోండి, ఇంటికి రాను.
అందులో లెమన్ ఉంటుంది, మళ్ళీ ఆరెంజ్,
ఇది పెప్పర్మెంట్ టైపే, వేరే షేప్ ఇది సంథింగ్.
డార్క్ గ్రీన్ కూడా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ అయ్యో కోన్స్ బయటకు వచ్చేసి.
ఏంటది ఇరిగిపోయిందా ఒక కోను?
దీని లోపల కేక్ ఉంటుంది, పైన క్రీమ్ ఉంటుంది అంట మమ్మీ చెప్పింది.
ఓ క్రీమ్ ఉంటుంది. ఐస్ క్రీమ్ కోన్లో ఉంది కదండి,
మరి 2 కదా ఉన్నాయి, మీరు ఎలా షేర్ చేసుకుంటారు అవి?
మనం షేర్ చేసుకుంటాం.
పైన పింక్.
అదాని తినే నువ్వు తిను.
చూపించండి ఆల్రెడీ.
దీని లోపల కేక్ ఉంది, పైన క్రీమ్ ఉంది.
ఏ చూపి.
దీని లోపల
ఇలా క్రీమ్ వస్తుంది. పర్ణిక క్రీమ్ లేపేసినట్టుంది.
Cream.
Next
okay, next తినడం తర్వాత రెండు ఆర్డర్ చేసాం.
And next animals biscuits.
shapes వస్తుంటాయి అవి.
అక్క నేను
Fish.
అది ఒక్కొక్కటి ఒక్కొక్క షేపు తీసుకుండేదాన్ని.
First biscuit నువ్వే తీసుకున్నావు. ఫిష్.
ఫ్రెండ్స్, నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
క్యాట్ ఉంటుంది. సిజర్ తీసుకురావాల్సిందమ్మా.
మీరు మా అక్కని కామెంట్లు చాలా గట్టిగా
మా అత్తమ్మని కొడుతుందండి ఫ్రెండ్స్. సో ఇది బటర్ఫ్లై. ఇది పర్ణికకి క్రవ్ ఇస్తున్నాను.
బాగుంది కదా ఫ్రెండ్స్.
ఏవి బ్రేక్ అవ్వలేదు కదా బిస్కెట్స్? షేప్స్ అలా అయ్యాయా?
కొన్ని కొన్ని బ్రేక్ అయ్యాయి అక్కడక్కడ. ఇది కౌ అత్తమ్మ నీకే.
ఇదిగో నా butterfly.
And this is turtle. Tortoise.
Tortoise. ఇంకో షేపు మోక్ష.
ఇదిగో చూడండి నా చేతిలో ఎన్ని రకాల షేప్స్ ఉన్నాయో. నా చేతిలోనే వీడియో తీయాలి.
దగ్గర కనిపించ ఇప్పుడు అక్కడ తెస్తాను ఆగైతే. ఏది చూపి.
ఇన్ని రకాల షేప్స్.
నెక్స్ట్ ఇంకొకటి చూపించండి అయితే.
నెక్స్ట్ ఇంకోటి ఏదైనా చూపించక మళ్ళీ బోర్ కొడుతుంది.
త్వరగా కంప్లీట్ చేసేద్దాం, మీకు లంచ్ టైం అయిపోతుంది.
అండ్ ఇది సంథింగ్ ఏదో.
అదేంటది ఓపెన్ చేయి.
ఇది
ఇంకా ఉన్నాయా? అదే లాస్టా?
ఇంకా చాలా
ఇంకా చాలా ఉన్నాయి.
అవి చూపించి అయితే లాస్ట్లో పెడదాంలే, అది ఇంకా ఓపెనింగ్.
ఓకే ఆగుపర్ణిక. ఇది జోకర్ చాక్లెట్.
జోకర్. ఇవేంటి?
ఇది చింతపండు చాక్లెట్.
చింతపండు లాలీపాప్స్.
చింతపండు చాక్లెట్. ఇది
చాక్లెట్ అప్పట్లో స్పూన్తో వచ్చేవే మాకు.
పాపిన్స్ మేము కొనలేదు తిన్నాం.
పాపిన్స్ ఇప్పుడు కూడా దొరుకుతాయి కానీ
దొరుకుతాయి అవి.
అండ్ ఇది మిల్క్ బైట్. ఇది mango bite.
మ్యాంగో
అవి ఇప్పుడు దొరుకుతాయి అనుకుంటా. చిన్నప్పుడు తాతాజీ నీకు తెచ్చేవారు అవి.
ఇంకా లేవక్క.
And coin chocolate.
Coin chocolate
ఇవి కూడా వస్తున్నాయి ఇప్పుడు.
Coin chocolate అప్పట్లో షేప్ బాగా వేరుగా ఉంది ఫ్రెండ్స్. మాకు ఇప్పుడు అలా గోల్డ్ కాయిన్. ఆ డబ్బా ఇలా ఆ డబ్బా కావాలి నాకు.
ఓపెన్ చేయి, లాస్ట్ వన్ ఓపెన్ చేసే.
ఇంకా నేను ఓపెన్
ఇది some biscuits, cocoa
biscuit, cocoa biscuits.
రేగొడియాలు అనుకుంటున్నాను నేను, కాదా?
biscuit కాదు, రేగు వడియాలు కాదు, రేగు వడియాలు సన్నగా సన్నగా ఉండి బ్లాక్ కలర్ ఉంటాయి. నువ్వు బిస్కెట్ తిన్నావు కదా? ఎస్.
<laughs> ఎలా ఉన్నాయి పర్ని?
ఇది నేను టేస్ట్.
సిజర్ తెచ్చుకోవచ్చు కదా.
రేటింగ్ 10కి 11.
బా,
అన్ని 10 10 రూపీస్ ఉన్నాయి.
ఇప్పుడు మీరేమోని మ్యాగీలు, ఇప్పీలు, కుర్కురే, బింగో, ఇంకా రకరకాల చిప్స్ అవన్నీ
అమ్మా
వీళ్ళు నాకు
తింటున్నారా? కానీ
అమ్మమ్మ
కొంటారా?
టేస్ట్ వేరు కదా.
ఒక్కసారి టేస్ట్
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
ఇది నాకు యూనిబిక్ బిస్కెట్స్ ఉంటాయి అలా అనిపిస్తుంది.
అలా అలా అనిపిస్తుంది. అయితే అది తెలియదు అయితే నాకు.
ఇది బ్రేక్ అయిపోయింది.
సరే అయిపోయినాయా ఇంకా ఉన్నాయా?
ఇంకా అయిపోయాయి పక్క. ఇది ఎందులో
సరే ఒకసారి అన్నీ.
మీరు షాక్ అయ్యే విషయం ఏంటంటే ఇవన్నీ కలిపి 325 రూపీస్ అయింది.
తీసుకున్నామంటే
అంతేనా?
Rabbit. So ఆ డబ్బా ఒకసారి ఇలా
మోక్ష, మరి ఇవన్నీ ఏ వెబ్సైట్లో ఆర్డర్ చేశారు? మరి ఎవరైనా అడిగారంటే చెప్పాలి కదా మనం.
అంగడి.
ఇది చెన్నై అంగడి అని చెప్పి వీడియోస్లో చూసాను నేను. వీళ్ళు ఇక్కడ నంబర్ కూడా ఇచ్చారు, WhatsApp number 909467666665.
Okay, ఎవరైనా అడిగితే మనం కామెంట్లో చెప్పచ్చు అయితే.
ఇది ఒక్కొక్కటి 10 రూపీస్, 14, 15, 20 అందులోనే అన్నీ.
అంతే.
కానీ ఇవి చూడడం వల్ల చిన్నప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చినట్టుంది.
ఓకే.
సరే, అన్నీ చూపించారు కదా, ఇంకా వ్లాగ్ ఎండ్ చేసేద్దాం అయితే.
ఎస్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ. ఇందులో మీ ఫేవరెట్స్ ఏంటో మాకు కమెంట్స్లో చెప్పండి. అత్తమ్మ, ఇందులో నీ ఫేవరెట్ ఏంటి?
నా ఫేవరెట్
ఎనీ 2.
ఎనీ 2 అయితే ఆ మిర్చి చాక్లెట్ ఉంది కదా అది, ఇంకొకటిగో ఆ థ్రెడ్ పెట్టి ఉంది కదా అదేం చెప్పు,
ఇది
తిమ్మిరి బిళ్ళలు.
అది. నెక్స్ట్ ఇంకా ఈ తేనె మిఠాయి
నేను ఎనీ 2 అన్నా, ఎనీ 3 అనలేదు.
అన్నావు కానీ నేను రెండు చెప్పలేకపోతున్నాను మరి. ఇంకా అవన్నీ నచ్చుతాయి. ఇంకా ఇది షుగర్ లాలీపాప్ కరెక్ట్గా 3 వచ్చినాయే బాబా మీకు కొట్టుకోకుండానే.
తిన్నట్టే. ఎస్,
Thanks.
సరే ఎండ్ చేసేద్దాం, చెప్పేయండి సబ్స్క్రైబ్ నోట్ అయితే.
అసలు like, share, comment and subscribe.
Like, share, comment and subscribe.
Hit the bell icon.
ఇందుకే ఛానల్ ఏం చెప్పలే,
Lakshmi Oluvula's Kitchen.
Lakshmi Oluvula's Kitchen.
Bye చెప్పండి మరి.
Bye bye.
Bye.
Okay, thank you నా కోసం ఇవన్నీ ఆర్డర్ చేసినందుకు.
You are welcome.
Video అయిపోయాక తింటాను అనకూడదు.